కోసం పంపించిందండి దేవుడు. కానీ ఎవరము చదవట్లేదు. మరి దుఃఖం ఎట్లా పోతుంది? వట్టి వచ్చి మొక్కితే దుఃఖం పోదండి. అమ్మ ఏ జ్ఞానం ఇచ్చింది? ఇప్పుడు అమ్మ విగ్రహం ఉంది ఇక్కడ, ఆ సమాధిలో అమ్మ శక్తి ఉంది. ఎవరు ఇక్కడ ఉన్నారు అని చెప్పుకోవడానికి మనం విగ్రహం పెట్టుకున్నాం. అమ్మ రూపం ఇదని, ఆమె ప్రతిరూపం అది. ఆ ప్రతిరూపం పెట్టుకున్నప్పుడు చూస్తున్నారు, మీరు బోతు నుండి వచ్చారు, ఆదిలాబాద్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు. అమ్మ రూపాన్ని చూడగానే మీకు ఏం గుర్తు రావాలా? అమ్మ ఏ జ్ఞానం ఇచ్చిందో గుర్తు రావాలి. ఓ పలానా నాడు అమ్మ ఈ ధ్యానం చెప్పింది, ఈ జ్ఞానం చెప్పింది, అది నేను ఫాలో అవుతాను జీవితంలో, అప్పుడు నా దుఃఖం పోతుందని మీకు రావాలి. రావట్లేదు మీకు. కేవలం వస్తున్నారు, మొక్కుతున్నారు, పోతున్నారు. మొక్కడం ఎంత ఇంపార్టెంటో అమ్మ చెప్పిన జ్ఞానాన్ని ఆచరించడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు పోతుంది మన దుఃఖం. ఎక్కడి నుంచో కష్టపడి వస్తున్నాం కదా, అమ్మ జ్ఞానాన్ని మనం మర్చిపోవద్దు. ధ్యానాన్ని చేసుకుంటే అమ్మ జ్ఞానం మనకు అవగతమవుతుంది. అందుకని మనకి ఇంకేం చెప్తుంది మరి, సద్గురుల ఉపదేశం ఎందుకు తీసుకోవాలి అంటున్నారు.